హారతి గొనరా గౌరీ పుత్ర శ్రీ వినాయక మా హారతి గొనవా మా మొర వినవా విఘ్నదాయక దేవా బుద్ధినాయక దేవా. హారతి గొనవా గౌరీ పుత్ర శ్రీ వినాయక మా హారతి గొనవా మా మొర వినవా విఘ్నదాయక దేవా బుద్ధినాయక దేవా. మూషిక వాహనమెక్కినట్టి ఖ్యాతి నీదిరా, లోకములో నా మొదటి పూజకి ఘనత నీదిరా. నీ ఖ్యాతిని నిలిపి ఘనతను పెంచే బుద్ధి నీయరా దేవా మమ్ము బ్రోవరా స్వామి మమ్ము బ్రోవరా. మూషిక వాహనమెక్కినట్టి ఖ్యాతి నీదిరా, లోకములో నా మొదటి పూజకే ఘనత నీదిరా. నీ ఖ్యాతిని నిలిపి ఘనతను పెంచే బుద్ధి నీయరా దేవా మమ్ము బ్రోవరా స్వామి మమ్ము బ్రోవరా. హారతి గొనరా గౌరీ పుత్ర శ్రీ వినాయక మా హారతి గొనవా మా మొర వినవా విఘ్నదాయక దేవా బుద్ధినాయక దేవా. విద్యాదాయక బుద్ధినాయక శ్రీ వినాయక గణపతి దేవా ఘనముగ నీకు పూజ సేతుము. విద్యాదాయక బుద్ధినాయక శ్రీ వినాయక గణపతి దేవా ఘనముగ నీకు పూజ సేతుము. మా పాపము త్రుంచి పుణ్యము పెంచి మమ్ము ఏలరా దేవా మా మొర వినరా స్వామి మా మొర వినరా. మా పాపము త్రుంచి పుణ్యము పెంచి మమ్ము ఏలరా దేవా మా మొర వినరా స్వామి మా మొర వినరా. హారతి గొనరా గౌరీ పుత్ర శ్రీ వినాయక మా హారతి గొనవా మా మొర వినవా విఘ్నదాయక దేవా బుద్ధినాయక దేవా. కష్ట సుఖాలలో నిన్ను మరువని మనసు నీయరా, ప్రేమ కరుణ మాయా మమత నింపి వెళ్ళరా. కష్ట సుఖాలలో నిన్ను మరువని మనసు నీయరా, ప్రేమ కరుణ మాయా మమత నింపి వెళ్ళరా. దివినే వదిలి భువికే తరలి మమ్ముగాంచరా దేవా మా మొర వినరా స్వామి ఆలకించరా. దివినే వదిలి భువికే తరలి మమ్ముగాంచరా దేవా మా మొర వినరా స్వామి ఆలకించరా.
హారతి గొనరా గౌరీ పుత్ర శ్రీ వినాయక మా హారతి గొనవా మా మొర వినవా విఘ్నదాయక దేవా బుద్ధినాయక దేవా. హారతి గొనరా గౌరీ పుత్ర శ్రీ వినాయక మా హారతి గొనవా మా మొర వినవా విఘ్నదాయక దేవా బుద్ధినాయక దేవా.